నమస్తే, Swaraj News కు స్వాగతం. మేడే వేడుకల్లో పలు చోట్ల జెండా ఎగురవేసి స్వీట్లు పంచిన ఎమ్మెల్యే గంగుల, మాజీ ఎంపీ వినోద్ కుమార్. తెలంగాణ ఉద్యమంలో కార్మికుల పాత్ర మరువలేనిదని కరీంనగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ పేర్కొన్నారు. కార్మిక దినోత్సవం సందర్భంగా నగరంలో మున్సిపల్ కార్యాలయం ముందు, బస్టాండ్ ఎదురుగా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద, వ్యవసాయ మార్కెట్ వద్ద బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బి వినోద్ కుమార్, నగర మేయర్ యాదగిరి సునీల్ రావుతో కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జెండాను ఆవిష్కరించారు. కార్మికులకు మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడుతూ కార్మికులంతా ఐక్యంగా ఉండి పోరాటం చేస్తేనే తమ హక్కులు కాపాడుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కంసాల శ్రీనివాస్, ఎడ్ల అశోక్, గంట శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి, ఆకుల మల్లేశం, ముత్యాల కృష్ణ యాదవ్, హమాలీ సంఘం నాయకుడు రమేష్ సుల్తానా పాల్గొన్నారు.